మీ పిల్లల గురించి ఒక 3 విషయాలు తెలుసుకునే సిచ్యువేషన్ వచ్చిందండి. ప్రతి తల్లిదండ్రులు తెలుసుకోవాల్సిన విషయం. Hi, this is Jhansi, psychologist and hypnotherapist. First, పిల్లల ముందర ఎప్పుడు కూడా కొట్టుకోకూడదు. అలా ఒకవేళ కొట్టుకునే సిచ్యువేషన్ వచ్చింది అంటే అది పిల్లల మనసులో ట్రొమటైజ్ అనే సిచ్యువేషన్లా క్రియేట్ అయిపోతుంది. దానివల్ల వాళ్ళ భవిష్యత్తులో కానీ వాళ్ళ మెంటల్ హెల్త్లో కానీ ప్రభావం చూపుతుంది. నెంబర్ 2, ఎప్పుడైనా కోపం వచ్చినప్పుడు వస్తువులు మాత్రం అస్సలు విసరకూడదు. ఓహో, మా అమ్మ నాన్న ఇలా వస్తువులు విసురుతున్నారు కదా, కంట్రోల్లో లేనప్పుడు ఇలా ఉండాలేమో అని చెప్పే సిచ్యువేషన్ని వాళ్ళు నేర్చుకుంటారు. థర్డ్ వన్, మీ ఇద్దరి మధ్యన ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే, అంటే తల్లిదండ్రుల మధ్యన ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే పిల్లల ముందర వేరు వేరు గదుల్లో పడుకోకండి. అలా పడుకుంటే వాళ్ళకి సపరేషన్ అనేది అలవాటు అవుతుంది. ఓహో, ఇలా గొడవ వచ్చిన ప్రతిసారి కూడా సపరేట్ అవ్వచ్చు అన్న అవగాహన వాళ్ళలో మీరే క్రియేట్ చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఒకవేళ ఈ 3 విషయాలు మీకు ప్రాబ్లం అయితే మీరు ఫైట్ చేసుకున్న సిచ్యువేషన్ వచ్చినప్పుడే మళ్ళీ పిల్లల ముందర మీరు అటాచ్ అయినట్టుగా వాళ్ళకి క్రియేట్ చేయగలగాలి. ఇలా ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా పిల్లల ముందర ఇలా బిహేవ్ చేయడం మానుకుంటే వాళ్ళ భవిష్యత్తు తీర్చిదిద్దిన వాళ్ళు అయితే అవుతారు. మీకు ఈ వీడియో ఉపయోగపడేటట్టయితే మా దగ్గరికి రండి. అలాంటి ఈ సిచ్యువేషన్స్ మీ మధ్యన ఏమైనా క్రియేట్ అయితే మేము వాటిని ఎలా సాల్వ్ చేయాలనేది మీకు నేర్పిస్తాం. Thank you.